యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. కోట్ల మంది జనాల్లో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నిస్తారట. అలా ప్రయత్నించే వాళ్ళలో ఏ ఒక్కడో యథార్థంగా నన్ను తెలుసుకొనగోరుచున్నాడు, తెలుసుకుంటున్నాడు అంటాడు పరమాత్మ భగవద్గీతలో 6వ అధ్యాయంలో. కాబట్టి ఇవన్నీ సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి, సత్సంగం.
సంగత్వే ఆత్మ తత్వే భజ.
ఇవన్నీ చాలా చిన్న చిన్న పదాల్లాగా అనిపిస్తాయి కానీ మిత్రులారా, దాన్ని చాలా జాగ్రత్తగా లోతుల్లోకి ఆలోచిస్తే జీవిత పరమావధి ఏమిటో అర్థమవుతుంది. జీవిత పరమావధి కనుక ఆలోచించకుండా జస్ట్ లైఫ్ని మెకానికల్గా కనుక తీసుకుంటే ఏదో నాటికి జీవితం మొనాటనస్గా అవుతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత మొనాటనస్గా అనిపించి బోర్ కొట్టేసి నిర్లిప్తంగా అయిపోయే జీవితంలో క్రియేటివ్నెస్ పోయి నిర్లిప్తమైపోతుంది. దాన్ని ప్రయాణాన్ని ఆస్వాదించటం ఎలాగో శ్రీకృష్ణ పరమాత్మ కర్తవ్య బోధ పేరుతో 574 శ్లోకాల ఉపదేశం అర్జునుడికి చేస్తే, యుద్ధానికి ముందు అర్జునుడు ఒక మాట అన్నాడు, నయోత్సే, నేను యుద్ధం చెయ్యను అన్నాడు. అంతకు గంట క్రితమే ఇంట్లో నుంచి బయటికి వెళుతూ ఆ డ్రెస్ అంతా వేసుకుని ఆల్ the best చెప్పించుకుని ఇంట్లో వాళ్ళందరి చేత యుద్ధరంగంలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎదుర్కొన్న సేనయోరుభయోరు మధ్యే రథం స్థాపయమేచ్యుత, నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో నేను గమనించేంత దగ్గరగా ఇరుసేనల మధ్య మన రథాన్ని నిలబెట్టు, ఓ my driver Srikrishna అన్నాడు. ఎస్ సార్ అన్నాడు అర్జునుడి డ్రైవర్ పార్థసారథి శ్రీకృష్ణ పరమాత్మ. నిలబెట్టాడు. నిలబెట్టి దగ్గర నుంచి చూశాడు అందరినీ. చూసి షాక్ అయిపోయాడు. ఎదురుకుండా ఉన్న తాతలు, తండ్రులు, గురువులు, మేనమామలు, సోదరులు, మనవళ్ళు, మిత్రులు, సన్నిహితులు, హితులు, శ్రేయోభిలాషులు, గురువులు, ఆచార్యులు, వీళ్ళందరినీ చంపడమా? వీళ్ళందరినీ చంపిన నెత్తుటి కూటితో రాజ్యాన్ని భోగించడం కంటే వీళ్ళెవరినీ చంపకుండా భిక్షమెత్తుకుని బతకడమైనా నాకు మేలనిపిస్తోంది పరమాత్మ. నేను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు, నేను యుద్ధం చేయను, నేను వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు. పరంతప అని పేరుగాంచిన అర్జునుడు అంత మాట అనేసరికి అర్జునుడి మానసిక స్థితి ఏమిటో శ్రీకృష్ణ పరమాత్మకి అర్థమైంది. చాలా దుస్థితిలో ఉన్నాడు, అజ్ఞానంలో ఉన్నాడు, వీడికి బ్రెయిన్ వాష్ ఉపయోగిస్తాడు. ఆత్మని, ఆత్మ అంటే పరమాత్మ ఒక అర్థం. ఇంకొక అర్థం ఆత్మ అంటే మనస్సు.
మరొక అర్థం ఆత్మ అంటే శరీరం. కాబట్టి భగవద్గీత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు మిత్రులారా. భగవద్గీత ఎప్పుడో జీవితం చరమాంకంలో చూద్దామని మా చిన్నప్పుడు కూడా అదే పరిస్థితి. మేము అవన్నీ చూసిన ఇంపాక్ట్తో, చూసిన అనుభవంతో అసలు భగవద్గీతని ఇలా చెప్తే జనాలకి ఏమర్థమవుతుంది? నహన్యతే హన్యమానే శరీరం ఎప్పటికి అర్థమవుతుంది జనాలకి? క్లైబ్యం మాస్మగమః పార్థ నై. ఒకప్పుడు భగవద్గీతని పారాయణ గ్రంథంగా నాకు ఊహ తెలుస్తున్న రోజుల్లో మా నాయనమ్మ నోట్లోంచి నేను భగవద్గీత విన్నా. ఈరోజు నేను ఆవిడ్ని నిరంతరం నా ప్రాతస్మరణీయురాలు. నా చెవికి భగవద్గీత శ్లోకాలు సోకడానికి ప్రధానమైన కారణం ఆ తల్లి రాజ్యలక్ష్మమ్మ గారు. వారికి నేను నమస్కారం చేస్తున్నా. నేను 10వ తరగతి చదివే సమయానికే వెళ్ళిపోయింది ఆవిడ. మన ఇంట్లో ఎవరో ఒకరు ఈ శబ్దాలు మాట్లాడుతూ ఉండాలి. తర్వాత తరం వాళ్ళు కష్టపడినా సంపాదించలేని ఆస్తి ఈ జ్ఞాన సంబంధమైన ఆస్తి. దీన్ని వారసత్వ సంపదగా పంచిపెట్టాలనేది మా భగవద్గీత ఫౌండేషన్ నా ధ్యేయం కూడా. దాన్ని వీలైనంత లోయర్ స్టాండర్డ్స్లో పిల్లవాడికి ఎలా అయితే అసలు ఏమంటారు, ఒక ఈజీగా నోట్లోకి అన్నం ముద్ద నోట్లోకి చేర్చినంత ఈజీగా భగవద్గీతను తీసుకువెళితే తప్ప ప్రస్తుత సమాజంలో మార్పు రాదు మిత్రులారా. భగవద్గీత ఇంకొకటి, భగవద్గీత లోపలికి వెళ్లే ముందు భగవద్గీత గురించి ఎవరెవరు ఏమేం మాట్లాడారు అనే ఉపోద్ఘాతం చెప్పడానికే మీకు 2.5-3 గంటలు సరిపోతుంది. అది తెలుసుకుంటేనే, ఇంట్రడక్షన్ ఆఫ్ భగవద్గీత తెలుసుకుంటేనే భగవద్గీత పట్ల ఆసక్తి కలుగుతుంది. లేదురా ఇది రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు, ఇది బాల్య దశ నుంచే నేర్చుకోవాల్సిన సబ్జెక్టు. ఇందాక ప్రస్తావించినట్టు ఉద్యోగం చేయడానికి ట్రైనింగ్ పీరియడ్ ఎంత ఆవశ్యకమో, జీవితాన్ని ఉత్తమ జీవన విధాన మార్గంలోకి మనం ప్రయాణించాలంటే అందుకు ట్రైనింగ్గా భగవద్గీత పుస్తకం చదవడం కూడా అంతే కంపల్సరీ. అమ్మ చెప్తే వినం, నాకు ఎలా అంటే చెప్పాడు కాబట్టి పరమాత్మ అయిపోతాడా, ఎలా, దాని దృష్టాంతం ఏమిటి? నువ్వు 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 చాలా గొప్పవాడు అనుకోవాలంటే లోయర్ లెవెల్తో వాడితో పోల్చుకో. అసలు నీకు తెలిసిన నాలెడ్జ్ ఏమిటో నీవు గుర్తు చేసుకోవాలంటే నీకంటే పెద్దవాడితో పోల్చుకో. అప్పుడు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో తెలుస్తుంది. ఇంకెంత లెవెల్కి వెళ్ళాలో, ఎంత స్థాయిలో నువ్వు అధ్యయనం చేయాలో నీకు అర్థమవుతుంది. అలా ఇందాక చెప్పినట్టు జాతస్య హి ధ్రువో మృత్యు, ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క పాఠంలాగా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని మనకి బోధించడం కోసమే. ఎందుకు భగవద్గీత ఎల్లుండి అయితే అసలు డెఫినెట్గా అది ఎక్కడ రోడ్డు పక్కన ఎక్కడో మనకి ఆ పుస్తకాల ప్లేసుల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొన్ని కొన్ని పుస్తకాలు అయితే అది దశాబ్దమైనా అక్కడే కనపడుతుంది తప్ప దాన్ని ఎవడు కొనుక్కోడు. పుస్తకాల పరిస్థితి ఇలా ఉంటుంది. అలాంటిది ఎప్పుడో భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం పేరుతో కర్తవ్యోపదేశం చేసి ఈ సంవత్సరానికి 5125 సంవత్సరాలైతే అప్పటి నుంచి ఈ పుస్తకం ఇవాళకి అదే సజీవంగా ఉంటూ ప్రపంచ మానవాళికి స్ఫూర్తినందిస్తూ ప్రపంచ మానవాళికి అండర్లైన్, ఇందాక మీరు వీడియోలో చూసుంటారు, Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley. David Frawley ఒక 4 సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అసలు వేదాల్లో ఏముంది అని భారతదేశానికి వచ్చి ఆ వేదాలు స్టడీ చేస్తూ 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 నా పేరు పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే పొడమిపై పేరైనం గలదే శిబి ప్రముఖులం అంటాడు చూడండి పోతనామాత్యుడు. ఈ ప్రపంచంలో ఇక్కడికి వచ్చిపోయిన వాళ్ళు లక్షల కోట్ల మంది రాజులు ఉన్నారు. ఇంతమంది పరిపాలిస్తే కొంతమందినే గుర్తుపెట్టుకుంటున్నామేమిటి? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ గురించి లేరు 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 అనుకుంటూనే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామేమిటి? అంటే దాని అర్థం వాళ్ళు లేకపోయినామంటే భౌతికంగా ఉన్న కాలంలో వాళ్ళ కర్మాచరణ నిరంతరం లోకశ్రేయస్సు కోసమే గడిపారు కాబట్టి వాళ్ళు వచ్చిపోలేదు. తిరిగి సమాజానికి వాళ్ళు పరమాత్మ నుంచి సంపాదించుకున్న శక్తులన్నీ తిరిగి లోకక్షేమం కోసం ఇచ్చిపోయారు. వాళ్ళు ఏం దాచుకోలేదు. అకౌంట్ సెటిల్ చేయటం అంటే అదే. ఇప్పుడు ప్రపంచం అంతా దాచుకోవడం, దోచుకోవటం, తర్వాత జనరేషన్స్కి పంచిపెట్టడం, ఎంత నాన్ సెన్స్ ఇది. మన తర్వాత జనరేషన్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడితే మనకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి వాళ్ళకి. కానీ వాళ్ళకి పంచి పెట్టవలసిన ఆస్తి డబ్బు కాదు. మాదాపూర్లో 25 ఎకరాలు, అక్కడికి ఇంకొకటి 100 ఎకరాలు, ఇవి కాదు. ఇది వాడు కూడా సంపాదించుకోగలడు. కానీ శాంతిమయ జీవితం గడపడం ఎలా? How to lead your life stresslessly, అది భగవద్గీత ఒకటే చెప్తుంది. అశాంతస్య కుత సుఖం. ఎంత గొప్ప మాట. చిన్న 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 పదాలే, చిన్న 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 స్టేట్మెంట్లే. నాకు అన్నీ ఉన్నాయి గురువు గారు, నాకు మనశ్శాంతి లేదు అంటాడు ఒక స్వామీజీ దగ్గరకు వచ్చి. మా భగవద్గీత ఫౌండేషన్ ఆఫీస్కి ఒక ఆవిడ వచ్చింది. మీరు ఏదో ఫైనాన్షియల్గా చాలా సఫర్ అవుతున్నారు, చాలా ప్రాజెక్ట్స్ పెట్టుకుని ఉన్నారు అని ఎక్కడో ఇంటర్వ్యూలో చూశాను గురువు గారు. నేను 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 మీకు మీ మీ ప్రాజెక్ట్కి నేను 3 కోట్లు ఇవ్వాలనుకున్నాను అంది ఒక ఆవిడ వచ్చి. చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం అన్నాం పైకి. లోపల ఒక డ్రీమ్ సాంగ్ వేసుకుంటున్నాం, అమ్మాయి ఒక ప్రాజెక్ట్ అయిపోయింది, ప్రాజెక్ట్ అయిపోయిందని. ఆవిడ ఒక క్షణం గ్యాప్ ఇచ్చి, అయితే చిన్న కండిషన్ గురువుగారు అంది. ఏమిటా కండిషను అని. ఇప్పుడు భగవద్గీతలో ఏ శ్లోకాన్ని 10 సార్లు ఒక మనిషి ముందు నిలబడి చదివితే వాళ్ళు టుపుక్కుని లేచిపోతారో ఆ శ్లోకం ఏమైనా చెప్పగలరా అంది ఆవిడ. అంటే ఎవరి ముందు చదవాలనుకుంటున్నావు తల్లి, నాకు భయంగా ఉంది వెనక, ఎందుకంటే భస్మాసురుడు అనే కథ కూడా చదివి ఉన్నా నేను. ఆవిడ ఏముందో తెలుసా, మా అత్తగారి ముందు చదవాలనుంది.
నేను అవాక్కయ్యాను మిత్రులారా, అవాక్కయ్యాను. ఎందుకంటే అంతకు 4 రోజుల ముందే వాళ్ళ అత్తగారు నా దగ్గరికి వచ్చింది. ఆవిడ దర్శించని క్షేత్రం లేదు. చూడండి, దర్శించని క్షేత్రం లేదు, ఆవిడకి రాని స్తోత్రం లేదు. 3 రోజుల వ్యవధిలో ఆ కోడలు అలా అడిగేసరికి అసలు ప్రపంచంలో అత్తంటే ఎవరు? తల్లిలాగా భావించాల్సిందే. తల్లికి మారు రూపం అత్త. ఇప్పటిదాకా నీ తల్లి ఒళ్ళో ఉన్నావు, ఇక నుంచి మరో తల్లి ఒళ్ళోకి చేరబోతున్నావు. ఈ కంఫర్ట్ కదా నువ్వు ఇవ్వాల్సింది. నువ్వు ఎలా చూడకపోతే, ఎంత మనసు గాయపడకపోతే ఆ తల్లి ఈ ప్రపంచం నుంచి నువ్వు వెళ్ళిపోవాలని కోరుకుంటుంది. ఎంత దారుణం అది. భగవద్గీత చదివితే checking yourself is a inner self is a greatest education. నీ గురించి నువ్వు అనుకోవటం కాదు, నేను బాగా పాడాను నేను అనుకోవటం కాదు, మీరు అనుకోవాలి, అది సక్సెస్. నేను బాగా సినిమా తీశాను నేను అనుకోవటం కాదు, అది జనాలు అనుకోవాలి, అది సక్సెస్. నేను బాగా రాశాను నేను కాదు, నువ్వు అనుకోవాలి, అది సక్సెస్. భగవద్గీత ఈ ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము అనే గొప్ప పదం ఉపయోగిస్తుంది. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి, ఇది ఏ బ్రాహ్మ స్థితి. బ్రహ్మం అంటే విద్య, విద్య అంటే పరమాత్మ. కాబట్టి మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్తే, పుట్టిన వానికి మరణము తప్పదు, నువ్వు పోవడం కన్ఫర్మ్డ్. మరణించిన వానికి జన్మము తప్పదు, పునర్జన్మ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తోంది. ఇది తెలుసుకుంటే జీవితంలో మరణం పట్ల ఎవరికి భయం ఉండదని చెప్తున్నాడు పరమాత్మ. ఎందుకు ఉండదు అంటే ఎవరికైనా చావు భయం ఉంటుంది. అసలు చావు అంటే ఏమిటి? చావు అంటే సింపుల్ అర్థం ఏమిటంటే ఈ జన్మ నుంచి మరో జన్మలోకి వెళ్ళే మధ్యలో తీసుకునే కాస్త విశ్రాంతి ఉంటుంది, లైక్ ఎ సినిమా. ఇంటర్వెల్ వచ్చింది, విశ్రాంతి అన్నాడు. బయటికి వెళ్ళి ఓ 10 నిమిషాలు కొనుక్కున్నాం, మళ్ళీ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళటం నెక్స్ట్ జన్మ. ఎక్కడైతే ఆగిపోయిందో సినిమా మళ్ళీ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఫస్ట్ హాఫ్, అది సెకండ్ హాఫ్. జీవితం కూడా అంతే. సెకండ్ హాఫ్ బాగుండాలంటే ఇంకో రహస్యం ఉంది ఇందులో. సెకండ్ హాఫ్ బాగుండాలంటే ఫస్ట్ హాఫ్ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. తర్వాత జన్మ బాగుండాలంటే అత పూర్వం జన్మ జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇవాళ మీలో ఈ భగవద్గీత పేరుతో ఒక్క చిన్న సందేశం, ఒక్క మాటన్నా మీ హృదయాలకు వెళ్ళి మిమ్మల్ని ఆనంద పెట్టింది అనుకోండి, that all credit goes to GS Rao గారు. నేను ఇందాక చెప్పింది అదే. ఇప్పుడు ఇంతమందికి చేయటం వల్ల కొంత ఖర్చు అవుతుంది అని అనుకున్నాడు అనుకోండి. ఇప్పుడు ఈ జీవితంలో గుర్తుపెట్టుకోండి, డబ్బు ఎప్పుడు నిరంతరం డబ్బు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడు ఎప్పుడు ఏ పని చేయలేడు. డబ్బు అంటే లెక్క లేకుండా ఖర్చు పెట్టేవాడు లెక్కలేనన్ని పనులు చేయగలడు. డబ్బు దగ్గర అంత లిబర్టీ ఉండాలి. ప్రేమైనా, జ్ఞానమైనా, డబ్బైనా పంచి పెడితేనే దాని సార్థకత. నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో తెలుసా అంటే చెప్తే చెప్పేడిస్తేగా తెలిసేది. చెప్పు.
నా దగ్గర ఎంతో జ్ఞానం ఉంది, పంచిపెట్టు. నా దగ్గర ఎంతో డబ్బు ఉంది, సద్వినియోగం చేయి. గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంటే సద్వినియోగం చేయాలి. అది 18వ అధ్యాయంలో మళ్ళీ స్పష్టంగా చెప్తుంటాడు. ఈ డబ్బుని పంచిపెట్టడం పేరే దానము. డబ్బు దగ్గర కూడా క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ, physical health, mental health, moral health, financial health, economical health, social health, వీటన్నిటిని ప్రకృతి దానికి ఒక లక్షణం ఉంది, దానికి ఒక ఆరోగ్యం ఉంది, దానికి ఒక హెల్త్ ఉంది. వీటన్నిటినీ కాపాడగలగటమే మనిషికి ఉండే సంస్కారం. ఈ సంస్కారాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేసే పని పేరే ఇదిగో ఈ కర్తవ్య బోధ. భగవద్గీతలో ప్రతి ప్రతి శ్లోకము పరమాత్మ శిలలాంటి మనల్ని శిల్పంలాగా చెక్కడానికి ఒక్కొక్క శ్లోకం అనే ఉలిని ఉపయోగించి ప్రపంచానికి మార్గనిర్దేశకత్వం చేశాడు. అంత విలువైన దేశంలో పుట్టినందుకు we feel proud of our self. ప్రపంచంలో ఇంకెక్కడా లేదు ఇలా. ఇది పోల్చుకుంటే తెలుస్తుంది. ఇది పోల్చి చూసుకుంటే తెలుసు. మిగతా మతాలతో పోల్చి చూసుకుంటే తెలుస్తుంది. మిగతా మతాలు ఏం చెప్తాయో తెలుసా మిత్రులారా? బైబిల్ ఏమని చెప్తుందంటే, అన్య దేవతల్ని ఆరాధించే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి. బైబిల్ నిస్సందేహంగా ఏ వేదిక మీదనే చెప్పచ్చు మీరు ఈ రిఫరెన్స్. అంటే నీకున్న మానసిక వైశాల్యం అంతే. అంటే ఇతర దేవతలను ఆరాధిస్తే ఇంకా ఎంత ఎంత జలస్సో, నీకెక్కడో ఇన్సెక్యూరిటీ. కానీ భగవద్గీతలో ఏమని చెప్తుందో తెలుసా? యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఎంత ఎంత అంటే సిద్ధాంత గ్రంథం ఎందుకన్నామంటే, సిద్ధాంతం వెలువరించిన తర్వాత ఈ పదానికి అర్థం ఏమిటి, ఇది ఇలా, ఇది ఇలా ఎలా అని అడిగితే దానికి సహేతుకంగా సమాధానం చెప్పగలిగే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే దాన్ని సిద్ధాంతంగా, అది సిద్ధాంతంగా గుర్తించబడుతుంది. ఏదో వాడు ఏదో చెప్పేశాడు, వాడి మీద ఏదో అభిమానం కొద్దీ వాడు చెప్పింది బ్లైండ్గా ఫాలో అయిపోయాం. అట్లా బ్లైండ్గా ఫాలో ప్రతిదీ లాజికల్గా మాట్లాడతాడు. ఇందాక చెప్పింది యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవేతరో జనః. అందులో మీకు దేవుడు ఎక్కడ కనపడ్డు? ఉత్తమ గురువు, ఉత్తమ శిష్యుడు ఇద్దరు మాత్రమే కనపడతాడు. కాబట్టి దేశ కాల జాత్యాదులకు అతీతమైన మతాతీతమైన గ్రంథంగా భగవద్గీత ఎందుకు పేర్కొనబడిందంటే, ఇందులో మీరు వెధవలోయ్, మీ దేవుడు ఇంకా వెధవోయ్, వాడి వల్ల మీకేం ఉపయోగం లేదోయ్, మా దగ్గరకు వచ్చేస్తే మా దేవుడు ఇంకా చాలా ఉన్నతుడోయ్, వీడి దగ్గరకు వచ్చేసేయి. ఎంత దారుణం అది. మతం మార్చడం అంటే, మతం మారడం అంటే తల్లిని మార్చడం అని అర్థం. తల్లిని మార్చమని చెప్పేవాడు, తల్లిని మార్చేవాడు ఎంత కిరాతకులు, ఎంత అజ్ఞానులు, ఎంత మూర్ఖులు అయి ఉంటారు. ఇప్పుడు సమాజంలో నడుస్తుంది అదే.